హైదరాబాద్లో అధికారుల నిర్లక్ష్యంతోనే చెరువుల విధ్వంసం జరిగిందని రాష్ట్ర నీటిపారుదల శాఖ విశ్రాంత ఇంజనీర్ల సంఘం కన్వీనర్ దొంతుల లక్ష్మీనారాయణ అన్నారు. వందలాది చెరువులు, కొండలు, గుట్టలతో ఆహ్లాదకరమైన వాతావరణంతో ఉండాల్సిన భాగ్యనగరం అత్యాస అవినీతులకు బలైపోయిందన్నారు. హైడ్రా చేస్తున్న పనులు అభినందనీయమన్నారు. ఎన్నో ఏళ్ల కింద నిర్మించుకున్న నివాసాల జోలికి వెళ్లకుండా ఇప్పుడు ఆక్రమించి నిర్మించే వాటిని అడ్డుకోవాలని సూచించారు. నిజాం నవాబుల కాలంలోనే చెరువుల ఆక్రమణలపై కఠిన శిక్షలు, జరిమానాలు విధించేవారంటున్న దొంతుల లక్ష్మీనారాయణతో ETV ముఖాముఖి.
హైదరాబాద్ మహానగరంలో హైడ్రా కూల్చివేతలు సంచలనంగా మారాయి. చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి అనధికారిక నిర్మాణాలను కూల్చివేస్తుంది. మరి ఈ క్రమంలో చెరువుల సమీపంలో నివసిస్తున్నటువంటి జనాల్లో ఒక ఆందోళనకర వాతావరణం నెలకొంది. తమ నివాసాలు ఎఫ్టీఎల్లో ఉన్నాయా, బఫర్ జోన్లో ఉన్నాయా అనేది ఒక పెద్ద కలవరానికి గురి చేస్తుంది. అసలు చెరువుల ఎఫ్టీఎల్ను ఎంతవరకు మన మహానగరంలో నిర్ధారించారు, అసలు బఫర్ జోన్ అంటే ఏంటి, సో దీనికి సంబంధించి సమీపంలో ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తమ నివాసాలు ఎఫ్టీఎల్లో ఉన్నాయా, బఫర్ జోన్లో ఉన్నాయా, ఎలా గుర్తించుకోవాలనేది వివరించడానికి మనతో పాటు తెలంగాణ నీటిపారుదల శాఖ ఇంజనీర్ల విశ్రాంత అధికారి దొంతుల లక్ష్మీనారాయణ మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. లక్ష్మీనారాయణ గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే.
సార్, మీరు చాలా వరకు ఇటు హైదరాబాద్ మహానగరంలో చెరువుల మీద పనిచేశారు. ఇప్పుడు ప్రస్తుతం మనం హైడ్రా పనితీరు చూస్తున్నాం. ఎఫ్టీఎల్లో ఉన్న లేదంటే బఫర్ జోన్లో నిర్మాణాలను కూల్చివేయడం జరుగుతుంది. ఏది అనుమతులు లేకుండా అనధికారికంగా నిర్మాణాలన్నింటి కూడా కూల్చివేస్తుంది. అసలు ఒక చెరువుకు ఎఫ్టీఎల్ అదేవిధంగా బఫర్ జోన్ అనేది ఎలా నిర్ధారిస్తారు? మన హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఎన్ని చెరువులకు అలా చేశారు?
ఎఫ్టీఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. ఎప్పుడైతే మనకు గ్లాస్లో నీళ్ళు పోస్తూ గ్లాస్లో అంచు వరకు నీళ్ళు అవుతాయి, ఫుల్ గ్లాస్ లెవెల్ అంటాం. అదే చెరువు కూడా ఒక మత్తడి అనేది ఉంటుంది నీళ్ళు పోవడానికి. చెరువు ఎక్కువ నిండితే నీళ్ళు పోవడానికి ఒక మత్తడి అనేది ఉంటుంది. ఈ మత్తడి వరకు నీళ్ళు ఆగే ప్రాంతాన్ని ఏమంటారు? ఎఫ్టీఎల్ ఏరియా అంటారు. ఈ ఏరియాని దాటి ఇంకో 100 ఫీటు ఒక 30 మీటర్లు ఒక బఫర్ జోన్గా నిర్ణయిస్తారు. చెరువుకు ఒక బార్డర్ ఏరియా. ఆ ఏరియాలో కూడా నిర్మాణాలు చేపట్టవద్దు. ఏదైనా పార్క్ వాడుకోవచ్చు కానీ నిర్మాణాలు చేపట్టవద్దు అని. చిన్న చెరువులు అయితే 30 ఫీట్లు 9 మీటర్లు, పెద్ద చెరువులు ఇలాంటి సరూర్నగర్ చెరువులు అయితే 100 ఫీట్లు ఈ ఎఫ్టీఎల్ నుంచి బయటకు ఉండాలి. ఉన్న ఈ ఏరియా అంతా ఏంటంటే ఒక బఫర్ అంటే ఒక గ్రీన్ బెల్ట్ నిర్మాణం చేసుకోవాలి. ఈ ఎఫ్టీఎల్ నుంచి 100 ఫీట్ల బఫర్ జోన్లో మొత్తం పార్క్స్ అవి ఇవి నిర్మాణం చేసుకోవచ్చు, కానీ ఎలాంటి సిమెంట్ నిర్మాణాలు చేసుకోకూడదు.
ఇప్పుడు మనం ఉన్న సరూర్ నగర్కి ఎంతవరకు ఎఫ్టీఎల్ ఉండేది, ఎంతవరకు బఫర్ జోన్ ఉంది?
ఈ సరూర్నగర్ కూడా ఇప్పుడు ఇప్పుడు ఏవైతే బిల్డింగ్లు ఇవన్నీ చుట్టూ కనపడుతున్నాయో ఇవి ఒరిజినల్గా ఈ చెరువు యొక్క ఎఫ్టీఎల్నే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అప్పుడు 2000 ఏం చేశారంటే ఇంకా చెరువు ఇంకా కబ్జా వచ్చేస్తుంది, ఇంకా ఇదవుతుంది, ముంచుకొస్తుంది. ఏ విషయం అంటే అడ్డంగా ఇట్లా దీన్ని తగ్గించేసి ఎఫ్టీఎల్నే రింగ్ బండ్ పోసారు. ఈ రింగ్ బండ్ అవతల ఇప్పుడు మనం ఎఫ్టీఎల్ కాదనుకుంటున్నాము, కానీ దీని యొక్క వాస్తవ విస్తీర్ణం చూసుకుంటే ఇప్పుడు ఇదంతా ఆల్మోస్ట్ ఆల్ అవతల ఈ రింగ్ బండ్ అవతల ఏరియా ఉంది. ఆల్మోస్ట్ ఆల్ దీనికి సర్వే చేయడం జరిగింది. మనకు హైదరాబాద్కు ఒక ప్రత్యేక పేరు ఉంది. 500 చెర్లు, 501 చెర్లు ఉన్నాయి హైదరాబాద్లో.
City of lakes. కాబట్టి చెర్లల్లో కూడా ప్రతి చెర్ల కూడా కొంత ఎఫ్టీఎల్ కొన్ని చోట్ల ఫిక్స్ చేసారు, కొన్ని ఫిక్స్ చేయడం కాలే. 2010 వరకు పనిచేసినప్పుడు ఓన్లీ 175 చెర్లకు మాత్రమే ఎఫ్టీఎల్ ఫిక్స్ చేసిండ్రు. అందులో భాగంగా ఈ చెరువు కూడా ఎఫ్టీఎల్ ఫిక్స్ అయి ఉన్నాయి. కానీ ఫిక్స్ అయినప్పటికి కూడా ఎఫ్టీఎల్ పిల్లర్స్ సిమెంట్ దిమ్మలు పాతినప్పటికి కూడా రాజకీయ కారణాలు, రాజకీయ ఒత్తిళ్ళు, ఏ కారణాల వల్ల చెరువులు ఎఫ్టీఎల్ లోపలికి వచ్చి కూడా నిర్మాణాలు చేయడం జరిగింది. ఈవెన్ పిల్లర్స్ ఉన్నా కూడా లోపల జరిగింది. ఆ విధంగానే ఇప్పుడు ఇక్కడ ఈ సరూర్నగర్ ఎంబడి కూడా ఎఫ్టీఎల్ సిమెంట్ పిల్లర్స్ ఉంటాయి మనం వెతికితే. ఈ నిర్మాణాలు అవుతున్నాయి. ఏం చేసిందంటే జిహెచ్ఎంసీ ఒక కట్ట పోసిరుగా, దానివల్ల ఏమైందంటే విస్తీర్ణం కుదించకపోయింది, చెర్ల యొక్క ఒరిజినల్ ఏరియా కుదించకపోయింది చెర్లలో. ఒకటి నిజాం పీరియడ్లో చట్టం తీసుకొచ్చిండు ఎప్పుడు 1921లోనే, దాన్ని 1357 ఫస్లీ అంటారు. ఆయన చెర్ల నిర్మాణం చేసి పకడ్బందీ చెర్ల రక్షణ కొరకు ఒక చట్టం తీసుకొచ్చిండు. చెర్ల రక్షణ ఏంటంటే ఎవరైనా చెర్లను ఒకవేళ విధ్వంసం చేసి 1 year jail, 1000 రూపాయలు ఆయన శిక్ష నిర్ణయించిండు. సీరియస్గా మామూలు యాక్ట్ ఉన్నట్టుంటే 500, 6 నెలలు జైలు. ఇలాంటిది ఇరిగేషన్ యాక్ట్ 1357 ఫస్ట్లీ, దాన్ని 1921 అంటే ఆ యాక్ట్ ఇప్పటికీ అమల్లో ఉంది. ఈ నిజాం నిర్ణయించిన యాక్టు చెర్ల పరిరక్షణ చట్టాన్ని అమలు చేయకపోవడం వల్ల దీని యొక్క అవేర్నెస్ మా ఇరిగేషన్ అధికారులు కూడా ఇరిగేషన్ యాక్టే తెలియదు, నిజాం యాక్టు ప్రజలకు తెలియదు.
రైట్.
కాబట్టి యాక్ట్ను సవరించవలసిన అవసరం ఉంది చెర్లు కాపాడడానికి.
అంటే ఇప్పుడు నీటిపారుదల శాఖ ఈ చెరువులకు సంబంధించి ఎఫ్టీఎల్ను ఎంతవరకు నిర్ధారించారు? ఈ ఎఫ్టీఎల్ను నిర్ధారించడంలో ఏ ఏ శాఖలు ప్రధానంగా భాగస్వామిగా ఉంటాయి?
ఎఫ్టీఎల్ సబ్జెక్ట్ అనేది కేవలం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్ణయించాలి. ఎందుకంటే అది ఇరిగేషన్ సబ్జెక్ట్, చెరువు. ఇంట్లో ఏదైనా అవకతవకలు జరిగితే ఏమైందంటే ఇల్లు యజమాని కంప్లైంట్ చేయాలి. ఇంట్లో ఒకవేళ కబ్జాలు జరిగినా ఎవరైనా చేసినా ఇంటి యజమాని పోలీస్ డిపార్ట్మెంట్కు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కంప్లైంట్ చేయాలి. వాళ్ళు వచ్చి రక్షణకు వచ్చి ఈ ఇరిగేషన్ అధికారి రక్షణ తీసుకోవాలి. నేను ఉన్నప్పుడు అయితే గుర్రంగూడలో 24 పిల్లర్స్ కూడా కొట్టినాయి 2009లో. ఈ రోజు రంగనాథ్ చేసే హైడ్రా పని నేను 15 ఏళ్ల కిందనే చేసిన. నేను అప్పుడు ఇంతో అంతో కాపాడబడ్డాయి చెర్లు. ఎవరు కూడా అసలు ధైర్యం చేయలేదు దీన్ని కబ్జా చేయడానికి. అసలు ఎఫ్టీఎల్ నిర్ధారణ చేయడం, లైన్ ఫిక్స్ చేయడం అనేది నీటిపారుదల శాఖ యొక్క డ్యూటీ అది. ఎందుకంటే ఎఫ్టీఎల్ లెవెల్ అనేది లెవెలింగ్ ఇన్స్ట్రుమెంట్తోని ఏ లెవెల్ వరకు మొత్తం లెవెల్ నుంచి ఆ మొత్తం లెవెల్ని క్యారీ చేస్తారు చుట్టూ. అది డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో అవి వచ్చేస్తాయి మొత్తం లెవెల్. ఆ మొత్తం లెవెల్ వచ్చిన కాడ ఆడ ఫిల్లర్ పాతాలి. ఫిల్లర్ పాతితే ఆ వరకు నీళ్ళు వస్తాయి. అలుగు మత్తడి దుంకినట్టుంటే నీళ్లు చెరువు నిండి మత్తడి దుంకినట్టుంటే నీళ్ళు ఆ వరకు వస్తాయి. ఆ వరకు అది full tank area irrigation department వాళ్ళు నిర్ణయించాలి. ఇక్కడ సిటీలో జరిగింది ఏంటంటే ఉన్న చెరువులకు ఎఫ్టీఎల్ 501 చెరువులు ఉన్నట్టుంటే ఆల్మోస్ట్ ఆల్ 2010 వరకు నేను అప్పుడు రిటైర్డ్ 11లో రిటైర్డ్ అయిన వరకు కేవలం 178 చెరువులకు మాత్రం ఎఫ్టీఎల్ ఫిక్స్ చేసిర్రు. ఫిక్స్ చేసిన ఏరియా చెర్లను కూడా కాపాడలేకపోయినరు. ఇదే ఉదాహరణ తీసుకోవచ్చు. ఎఫ్టీఎల్ స్టోన్స్ పిల్లర్స్ ఇప్పుడు లోపల భాగం ఉన్నాయి ఈ చెర్ల చూసుకున్నా, కానీ ఆ లోపలికి వచ్చేసిరు. అంటే దీని ఎంక్రోచ్మెంట్ వచ్చేసిరు. దీనికి కారణాలు ఏంటంటే రాజకీయ కారణాలు, తర్వాత డిపార్ట్మెంట్ యొక్క అశ్రద్ధ, వాళ్ళ మీద ఒత్తిడి, లేదా ఎవరైనా నిజాయితీగా పనిచేసిన ఆఫీసర్స్ ఉన్నా వాళ్ళని ట్రాన్స్ఫర్ బదిలీ చేయడం అనేది మనకు తెలుసుకోవాల్సిన పనే ఉంది. అంటే ఇవన్నీ కారణాల వల్ల చెరువులు అనేది కుదించకపోయినాం హైదరాబాద్లో. కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ మనకు చెర్లను ఒకవేళ నీటి దారికి అడ్డంగా మనం నిర్మాణాలు చేసినట్టుంటే ఖచ్చితంగా వయనాడుగా సంఘటన కానీ అనేక విధ్వంసము రేపు మున్ముందు జరగబోతున్నాయి. ఎందుకంటే చెర్లల్లో నీళ్లు ఉండే చోట పోయి మనం నీళ్లు కడుతున్నాం. పెద్ద ఎక్కువ మొత్తంలో వర్షాలు పడ్డప్పుడు కూడా ఆ నీళ్ళు అనేది ఎక్కడి నుంచి వెళ్ళిపోతాయి? ఖచ్చితంగా వాటికి దారి కావాలి, స్టోరింగ్ కెపాసిటీ ఉండాలి. స్టోరింగ్ ఎఫ్టీఎల్ కెపాసిటీ, చెర్ల యొక్క స్థాయి, నిల్వ స్థాయి కెపాసిటీ కోల్పోతుంది. కాబట్టి వర్షం అధికపడ్డ నీళ్లు అవి ఇళ్ళ మీదకి వచ్చేస్తాయి.
చెరువులు అనేది కుంచించుకుపోవడానికి ఎవరిది నిర్లక్ష్యం? నీటిపారుదల శాఖ అధికారులదా, అన్యక్రాంతం అవుతున్నా గుర్తించని రెవెన్యూ అధికారులదా, దీన్ని పట్టించుకోకుండా అశ్రద్ధగా వ్యవహరించిన జిహెచ్ఎంసీదా? ప్రధాన కారణం.
ప్రధానమైన కారణము ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులది. ఎందుకంటే ఇది ఆస్తి, చెరువు అనేది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వల్ల ఆస్తి. Revenue department, police department, GHM civil ఏంటంటే వాళ్ళు ప్రొటెక్షన్ డిపార్ట్మెంట్లు. వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లు వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వచ్చేసి ప్రొటెక్షన్ చేసి వాళ్ళు కూలగొట్టడానికి సహకరిస్తారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్. ఫస్ట్ ఇరిగేషన్ ఎవరి ఇంట్లో దొంగతనం పడుతుందో ఆ ఇల్లు వాళ్ళు కంప్లైంట్ ఇవ్వాలి, అది ప్రధానంగా. దీనికి కారణాలు ఏంటంటే ఇక రాజకీయ ఒత్తిళ్ళు, తర్వాత స్వలాభము, అనేక కారణాలు ఉన్నాయి. దీని కారణాల వల్ల ప్రధానంగా ఈ చెరువులు కుంచుకుపోవడానికి కారణానికి, చెరువులు కబ్జాలు కావడానికి ప్రధాన ముద్దాయి ఇరిగేషన్ డిపార్ట్మెంటు, రెండవ ముద్దాయి రెవెన్యూ డిపార్ట్మెంటు, జిహెచ్ఎంసీ వస్తాయి.
సో మరి ఇప్పుడు ఈ చెరువుల పరిరక్షణ కోసం హైడ్రాని ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మరి హైడ్రా వల్ల ఈ చెరువుల పరిరక్షణ ఎంతవరకు సాధ్యమవుతుందని ఒక మీ అనుభవంలో చెప్తారు?
ఇప్పుడు హైదరాబాద్లో ఆల్మోస్ట్ ఆల్ మన తలాలో ఎన్ని ఎంటికలు అంతకంటే కబ్జాలు జరిగి ఉన్నాయి. ఇక్కడనే మీరు సరూర్నగర్ చెరువు చూసుకుంటే చుట్టూ బిల్డింగ్లు ఇవన్నీ వాస్తవానికి దీని యొక్క పూర్తి విస్తీర్ణ స్థాయిలో ఒరిజినల్ ఏరియాలనే ఉన్నాయి. ఇవి ఇలాగనే అన్ని నిర్మాణాలు అయి ఉన్నాయి. ప్రస్తుతం కొంత ఏరియా మిగిలి ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హైడ్రా వేయడంలో కొంతవరకు చర్యలు తీసుకోవడం అనేది ప్రజలకు ఒక అవగాహన కలుగుతుంది, ఒక భయం ఏర్పడుతుంది. మిగిలిన ఏరియాని కూడా కబ్జా చేయకుండా ముందుకు రాకుండా భయపడే విధంగా ఇది మంచి చర్యని హైడ్రా నిర్మాణం చేయడమే. ఇది జిల్లాలో కూడా చేయాలి. ఫస్ట్ అవగాహన కల్పించాలి. చెరువు ఎఫ్టీఎల్ అంటే ఏంది, బఫర్ జోన్ అంటే ఏంది, చట్టం చెరువుల పరిరక్షణ చట్టం ఏముంది, దీని మీద ఉల్లంఘించిన వాళ్ళకు నేరం ఏముందని చెప్పాలి ప్రజలకు. మళ్ళీ ఉన్న చట్టాన్ని పటిష్టం చేయాలి. ఇప్పుడు ఇంకా ప్రధానంగా చెప్పాలంటే నిజాం ఒకటి యాక్ట్ ఉన్నది, సెక్షన్ 49, 50, 51. 49, 50లో చెర్ల విధ్వంసం నేరం ఏందని ఆయన నిర్ణయించిండు. 51లో ఏం పెట్టిండు, రికవరీ యాక్ట్ పెట్టిండు నిజాం. అంటే రికవరీ యాక్ట్ అంటే ఎవరైనా విధ్వంసం చేస్తారో ఆ విధ్వంసం మూల్యంను చెల్లించాలి ఆయననే. చెల్లించకపోతే ఆ ల్యాండ్ టేకప్ చేయమని ఉన్నది చట్టంలో. ఇవన్నీ ప్రజలకు అవగాహన కల్పించాలి.
ఏరియాలు బఫర్ జోన్ అనేది తెలియని రోజుల్లో ఎంతోమంది చాలామంది సామాన్యులు ఇక్కడ ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలన్నీ కూడా చెరువు సమీపంలో నివాసాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే అది మా తప్పు కాదు, అధికారులది, నీటిపారుదల శాఖ అధికారులది అని చెప్పేసి జనాలు అనేది ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి దీనికి ఏంటి పరిష్కారం?
వాస్తవమే. ఎందుకొరకంటే ఇప్పుడు వీళ్ళు ఎవరైతే బిల్డింగ్లు చెర్లలో నిర్మాణం చేసుకున్నారో వీళ్ళకి అవకాశం కల్పించిన వాళ్ళు రాజకీయ నాయకులు, తర్వాత డిపార్ట్మెంటు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు వాళ్ళకి ఏంటంటే నో అబ్జెక్షన్ ఇచ్చేసి వాళ్ళ సర్టిఫికేట్ ఇచ్చి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చిన నో అబ్జెక్షన్ మీద బిల్డింగ్ వాళ్ళు బీజిహెచ్ఎంసీలు పర్మిషన్ ఇచ్చి వాళ్ళు నిర్మాణాలు చేసి ఇదంతా తీరా చూసే వరకల్లా ఇది చెర్లనే ఉన్నది యాక్చువల్ అనేది వస్తుంది. ఇది ప్రజలను కూడా ఈ తంద్రంలో ఎవరైతే ఈ విధంగా నో అబ్జెక్షన్ ఇచ్చిన వాళ్ళదే తప్పులో బాధ్యులు అవుతారు. ఎందుకొరకంటే ప్రజలు కూడా వాళ్ళు ఇన్నోసెంట్స్, ప్రజలకు తెలియదు. అవకాశం ఉన్నప్పుడు కాబట్టి అవకాశాన్ని వాళ్ళు ఉపయోగించుకొని దాన్ని మేనేజ్మెంట్ చేసి క్లియరెన్స్ సర్టిఫికేట్ తెచ్చుకున్నారు. కానీ క్లియరెన్స్ పడటం వాస్తవం విరుద్ధంగా ఇచ్చినే ఉన్నాయి సిటీలో. ప్రజలు కూడా ప్రజలు కొందరు తెలిసి చేసిండ్రు, తెలియక ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత దీని మీద ఒక అవగాహన, ఆల్రెడీ కబ్జాలకు గురైన ఏరియాను, నివాసించున్న ఏరియాలను దాని మీద ప్రత్యేకంగా ఆలోచించాలి. ఏ మేరకు దాన్ని చేపడతాము, నివాసం ఉంటున్న వాళ్ళ తప్పే ఉంటుంది, అధికారుల మీద చర్య తీసుకోవాలి. వాళ్ళ రోజు అధికారులైనా ఎవరైనా జిహెచ్ఎంసీ అయినా ఇరిగేషన్ అధికారులైనా చర్య తీసుకుంటే మున్ముందు మళ్ళీ ఇలాంటి తప్పుడు సర్టిఫికేట్, క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇవ్వకుండా అవకాశం ఏర్పడుతుంది. తర్వాత రాజకీయ నాయకులు కూడా చిత్తశుద్ధితోని నిలవాలి చెర్ల పరిరక్షణకు. ఏదో స్టార్ట్ చేసి కొన్ని రోజులు చేసి మళ్ళీ హైడ్రాన్ చేసి మళ్ళీ కొన్ని రోజులు ఊరుకున్నట్టుంటే మళ్ళీ చెర్లు కబ్జా, మిగతా ఏరియాను కబ్జా చేయడానికి చాలా హైదరాబాద్లో మళ్ళీ ప్రయత్నం చేస్తారు.
సో ఇప్పుడు హైడ్రా కూల్చివేతలు మొదలెట్టింది. సో ఒకవైపు సర్వే చేశాము, అవి అనధికారికంగా ఉన్నాయని చెప్పి కూల్చేస్తుంది. మరోవైపు చాలా చోట్ల కూడా సర్వే జరగలేదని తెలుస్తుంది. అయితే ఇప్పుడున్న చెరువులకు కావచ్చు, కుంటలు కావచ్చు, ఎంతవరకు రీసర్వే అవసరం?
ఇప్పుడు నేను చెప్పిన పాత హైదరాబాద్ మున్సిపల్ ఏరియాలోనే 500 చెర్లు ఉన్నాయి. హెచ్ఎండిఏ ఏరియా వెంచర్ జిహెచ్ఎంసీలో 3600 చెర్లు ఉన్నాయి మొత్తం. అవన్నీ కాపాడాలి. పాత హైదరాబాద్ మున్సిపల్ ఏరియాలోనే 500 చెర్లు, 500 చెర్లకు అంతా 178కి సర్వే చేసి 178 మిగిలినాయి. ఆ మొత్తం 300 చెర్లు మాయమైపోయినాయి హైదరాబాద్ పరిధిలోని. తర్వాత హెచ్ఎండి ఏరియా వెంచర్ కదా, హెచ్ఎండి ఏరియా జిహెచ్ఎంసీ ఏరియాలో కూడా 3600 చెర్లు ఉన్నాయి. వాటిని పరిరక్షించాలి. అవి ఇంకా ఎక్కువ ఎంక్రోచ్మెంట్ గురి కాలేదు. వీటిని రక్షించుకుంటూ వాటికి హైడ్రా కంటిన్యూగా పనిచేయాలి. చేస్తే ఫర్దర్ ఇక ముందు ఎవరు కబ్జా చేయడానికి వెనక ముందు అవుతారు, పర్మిషన్ దొరకాయి, ఒక రక్షించబడుతుంది మన చెర్లను.
ధన్యవాదాలు లక్ష్మీనారాయణ గారు. సో ఇది విశ్రాంత ఇంజనీర్ లక్ష్మీనారాయణ గారు చెప్పినటువంటి విషయాలు. అయితే హైడ్రా సమర్థవంతంగా పనిచేయాలంటే నీటి వనరులకు సంబంధించి ఉన్నటువంటి చట్టాలను మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని లక్ష్మీనారాయణ అభిప్రాయపడుతున్నారు. అంతేకాకుండా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అనేది ప్రజలకు స్పష్టమైనటువంటి అవగాహన కల్పించేలా ముందుకు వెళ్తేనే హైడ్రా అనేది దాని లక్ష్యాన్ని నెరవేర్చుకుంటుందని చెప్పేసి లక్ష్మీనారాయణ అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ దేవేందర్తో సతీష్, ETV news, Hyderabad.